హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు నూట ఇరవయవ భాగం. కల్పలత కథ. మహేంద్ర నగరాన్ని వసుపాలుడు అనే రాజు పాలిస్తున్నాడు. అతడికి కల్పలత అనే కూతురు ఉంది. ఆమె చాలా సౌందర్యరాశి. కల్పలత ఏది కోరితే అది తెప్పించి ఇచ్చేవాడు రాజు. ఆమె ఏది చెబితే అది విధివాక్యంగా భావించేవాడు. కల్పలతకి చిన్నప్పటి నుంచి పక్షి జాతులంటే చాలా ఇష్టం. ఎక్కడ ఏ వింత పక్షి ఉన్నదని వింటే ఎంత డబ్బు అయినా ఇప్పించి తెప్పించుకునేది. వింత పక్షులను తెచ్చిన వారిని వారు ఎంత డబ్బు అడిగితే అంత ఇస్తానని దేశ దేశాలలో ప్రకటించింది. పుళిందుడి ఖ్యాతి విని అక్కడ ఉన్న పక్షి జాతులన్నింటినీ పంపమని వార్త పంపింది. అప్పుడు అక్కడ పక్షులు లేకపోవడంతో అక్కడి అనుచరులు పక్షుల్ని పంపలేకపోయారు. ఒకరోజు సత్యవంతుడికి దొరకకుండా పారిపోయిన రెండవ పక్షి ఒక బోయవాడికి దొరికింది. వాడు ఆ పిట్టను పట్టుకొని దాని రూప సౌష్ఠవానికి ఆశ్చర్యం చెంది మహేంద్ర నగరంలో కల్పలత అనే రాజపుత్రిక వింత పక్షులకు ఎక్కువ డబ్బిచ్చి కొంటుందనే వార్త విని ఆ నగరానికి వెళ్ళి అక్కడి భటులకు విషయాన్ని చెప్పాడు. ఆ బోయవాడు భటులకు చెప్పి పంజరంతో పాటు ఒక పత్రాన్ని రాజకుమారి అంతఃపురానికి పంపించి వాడు చెప్పిన ధరను తెలియచేశారు. ఆ పక్షిని చూసిన వెంటనే కల్పలత మారు మాట్లాడకుండా అతడు చెప్పిన ధరకి ఎక్కువ డబ్బిచ్చి పంపించేసింది. ఆ పక్షిని ముద్దు పెట్టుకుని రత్నపంజరంలో పెట్టించి దానికి రకరకాల పళ్ళు తినిపించి మెల్లగా మాట్లాడించగా ఆ పక్షి ఇలా అంది, రాజపుత్రి కల్పలత అని రెండుసార్లు పిలిచింది. దాని కంఠ మాధుర్యానికి ఆశ్చర్యపడి ఆ పక్షి దగ్గరికి వచ్చి, ఏమిటి పక్షిరాజా నన్ను పిలుస్తున్నావు? నా పేరు నీకెవరు చెప్పారు? నీకీ మాటలు ఎవరు నేర్పారు? ఇంతకు ముందు ఎక్కడున్నావు? నీవు గృహపక్షిలా ఉన్నావు. నీ వృత్తాంతం చెప్పమని అడగగా ఆ పక్షి ఇలా అంది, కల్పలత, నేను నీ చేత కొనబడ్డాను. నీ వస్తువునయ్యాను. నిన్ను సంతోషపెట్టడం నా పని. నాకు సంగీతంలో సాహిత్యంలో మంచి ప్రవేశం ఉంది. నేను అనేక విచిత్రాలైన కథలను చెప్పగలను. నేను చూడని పురాణాలు లేవు. శాస్త్రాలన్నీ చదివాను. నీకే విషయం కావాలన్నా చెప్పగలను. నేను ఆడపక్షిని. నేను నా భర్త వింధ్య పర్వతాలలో ఒక చెట్టు కొమ్మపై కూర్చొని వసంత సమయంలో వింతగా గానం చేస్తుండగా ఒక పుళిందుడు ఉచ్చుపన్ని నా భర్తని పట్టుకుని పోయాడు. నేను దొరక్కుండా పారిపోయి వచ్చాను. విధిరాతను ఎవరు తప్పించుకోగలరు? పిట్ట ప్రాణాలని అందరూ ఆశిస్తారు. మరొక చోట ఒక బోయవాడు నన్ను పట్టుకున్నాడు. కానీ పాపం అతడు నన్ను చంపకుండా నీకు అమ్మాడు. అదే గొప్ప ఉపకారం.
తగిన చోట నన్ను అప్పగించి మంచి ఉపకారం చేశాడు. నా భర్తను ఆ పులిందుడు చంపేశాడో పెంచుతున్నాడో తెలీదు. ఇదంతా నీకు చెప్పాను. పై ప్రశ్నలేవి నన్ను అడగవద్దు. నీకు కావలసిన విద్యలు నేర్చుకోమని చెప్పి ఊరుకుంది. కల్పలత ఆ ఉపన్యాసాన్ని విని చాలా బాధపడుతూ మరేమీ అడగకుండా, పులిందుడు మాకు తెలుసు, అతడు పక్షుల్ని పెంచుతాడే కాని చంపడు. భయపడకు, నీ భర్తను కూడా డబ్బిచ్చి ఇక్కడికి రప్పిస్తాను. అక్కడున్న పక్షులన్నింటినీ కొంటాను. నా పుణ్యం కొద్దీ దొరికావు. నాకు కథలంటే చాలా ఇష్టం. ఏదైనా మంచి కథ చెప్పి నాకు సంతోషం కలిగించు అని అడగ్గానే ఆ ఆడపక్షి, మగువ, నవరసాల్లో శృంగార రసం ప్రధానమైనది. ఆ రసమంటే నీకిష్టమైతే ఆ రసంలోనే కథను చెబుతాను. లేదా వైరాగ్యం, హాస్యం, కరుణ వీటిలో ఏదిష్టమో చెప్పు, వాటిని చెబుతాను అనగానే కల్పలత సిగ్గుపడింది. ఆమె అనుచరురాలైన శారద, అన్ని రసాలు కల్పలతకి ఇష్టమే కాబట్టి అన్ని విధాలైన కథలు చెప్పు అని సమాధానం చెప్పగా ఆ పక్షి ఒక కథను చెప్పడం ప్రారంభించింది. అచ్చరల కథ. దేవలోకంలో అప్సరసలనే ఒక జాతి స్త్రీలు ఉన్నారు. వారినే దేవతావేసులు అని అంటారు. వారంతా చాలా చక్కగా అందంగా ఉంటారు. రంభ, ఊర్వశి, తిలోత్తమ మొదలైన ప్రసిద్ధ దేవకాంతలంతా ఆ జాతి క్రిందకే వస్తారు. వారిలో పద్నాలుగు జాతులున్నాయి. పంచభూతాలు, సముద్రము, బ్రహ్మ, మృత్యువు, మన్మధుడు, ముని, అరిష్ట, వేదాలు అచ్చరకులకు కూటస్థులు. ముని అరిష్ట వల్లే గంధర్వులు కూడా జన్మించారు. గంధర్వులలో స్త్రీ పురుషులు ఉన్నారు కానీ అప్సరసలలో పురుషులు లేరు. దేవలోకంలో ఈ అప్సరసలు స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటారు. దేవతలు తమకు ఇష్టమైన అప్సరసతో జంటగా విమానమెక్కి తిరగవచ్చు. ఒకరోజు కొంతమంది అప్సరసలు నందనవనంలోని జలాశయంలో జలకాలాడుతూ ఇలా మాట్లాడుకుంటున్నారు. రంభకి చాలా గర్వమని, ఆ గర్వమంతా ఐశ్వర్యం అనే మదంతో వచ్చిందని, పైగా నలకూబరుడికి నచ్చిన ప్రేయసని కొంతమంది అంటే, నలకూబరుడు జయంతుడి కన్నా గొప్పవాడా, మరి తిలోత్తమకి అంత గర్వం లేదే అని మరికొంతమంది వాదించుకుంటున్నారు. ఇంద్రుడి కొడుకు జయంతుడి కంటే నలకూబరుడు గొప్పవాడు కాదని కొంతమంది అప్సరసలు అన్నారు. వీరి వాదన ఎవరికెంత గర్వం ఉంది అంటూ మొదలై చివరికి నలకూబరుడు గొప్పవాడా, జయంతుడు గొప్పవాడా అని ఒకరినొకరు వాదించుకోవటం వరకు వచ్చింది.
అదే సమయంలో నారదుడు అటు రావటం చూసి అప్సరసులంతా అతనికి నమస్కారం చేశారు. నారదుడు వారితో ఎందుకు పోట్లాడుకుంటున్నారు అని అడగగా తిలోత్తమ వాళ్ళ వివాదానికి కారణం వివరించింది. జయంతుడు నలకూబరులలో ఎవరెక్కువ కళాదగ్ధులు అని అడిగింది. దానికి మహర్షి నవ్వుతూ, అప్సరసలారా, అది మేము చెప్పవలసింది కాదు. నందనవనంలోని కల్పవృక్షం కొమ్మ మీద రెండు పావురాలు కాపురం ఉంటున్నాయి. వాటికి అన్నీ తెలుసు. ఆ పక్షులకు వీళ్ళిద్దరి మధ్య ఉన్న భేదం తెలుసు. వాటిని అడిగి తెలుసుకోండి అని నారదుడు చెప్పి చక్కగా తన దాన్ని తాను వెళ్ళిపోయాడు. అప్పుడు అప్సరసలు, ఇలాంటివి మహర్షిని అడుగుతారా? మన అదృష్టం బాగుంది కాబట్టి శపించకుండా వదిలేశాడు. ఇంకా ఈ వాదం చాలించండి, ఇంద్రుడికి గానీ తెలిస్తే మనల్ని శిక్షిస్తాడు అని కొంతమంది అనుకున్నారు. మరి కొంతమంది అలా అనకండి, నారద మహర్షి చెప్పినట్లు తప్పకుండా ఆ పక్షులను అడగాలి అని కొంతమంది తమ మాట నెగ్గించుకోవటంతో అందరూ కలిసి నందనవనంలో తిరిగి చివరికి ఆ పావురాల జంటను కలుసుకొని వాటికి నమస్కరించి వాళ్ళ వివాదాన్ని నారదముని చెప్పిన పరిష్కారాన్ని చెప్పి, దేవలోకంలో చాలా గొప్పవాళ్ళు సుందరులు అయిన చంద్రుడు, వసంతుడు, మన్మధుడు, జయంతుడు, నలకూబర్లు గదా. వీళ్లలో మన్మధుడికి రూపం లేదు. చంద్రుడు ఒక గ్రహం, వసంతుడు వృక్ష సంబంధి. కాబట్టి వీళ్ళని పక్కన పెడితే జయంతుడు, నలకూబరుడు మాత్రమే ధనంలో, యవ్వనంలో, ప్రభుత్వాధికారంతో, శృంగార లీలానుభవంలో, సౌందర్యంలో పొగడదగినవారు. వీరిద్దరిలో ఎవరు ఎక్కువ గొప్పవారో మీరే తేల్చి చెప్పాలి. మీ మాటల్ని ప్రామాణికంగా తీసుకుంటాము అన్నారు. దానికి పక్షులు ఇలా చెప్పాయి. పక్షులు, మీరు దేవకాంతలు, అనుభవంతో మాత్రమే తెలిసే ఈ విజ్ఞత మాకెలా తెలుస్తుంది? అయినా నారదముని మా మీద అంత భారం ఉంచాడు కాబట్టి చెప్పక తప్పదు. జయంతుడు, నలకూబర్లు ఇద్దరూ అప్సరసలతో వారి భార్యలతో ఈ నందనవనంలో గడపటం మేం చాలాసార్లు చూశాం, కానీ పరీక్షించలేదు. రెండు నెలలు గడివిస్తే కనిపెట్టి చెబుతాము అనేసరికి వాళ్ళు చాలా సంతోషంగా అలాగే అని ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. కల్పలత వింటూ, పక్షిరాజా, మీ జాతి పక్షులకు ఎంత గౌరవం ఉందో చూసావా? నారదముని అంతవాడు పావురాలను అడిగి తెలుసుకోమన్నాడంటే మీకు ఎంత ప్రజ్ఞ ఉందో. సరే, తర్వాత కథేం జరిగింది అని అడగ్గానే ఆ పక్షి, అయ్యో కల్పలత, నీకు ఈ కథ చెప్పకపోతేనే బాగుండేది. నాకు ఈ కథ ఇంతవరకే తెలుసు. జయంతుడు నలకూబరుడులలో ఎవరు గొప్పవారో తెలిసిన కథ నాకు తెలీదు, నా జోడు పక్షికే తెలుసు అనేసరికి కల్పలత ఇలా అన్నది.
పక్షిరాజా, నీకు నిజంగా తర్వాత జరిగిన కథ తెలీదా? గొప్ప చిక్కే వచ్చింది అంటూ కల్పలత తన అనుచరురాల్ని పిలిచి, సఖీ, పుళిందిని కొడుకు చెప్పిన గడువు తీరి చాలా రోజులైంది. ఈ పక్షి జోడు పక్షి అతడి దగ్గర ఉందని ఈ పక్షి చెప్పింది. దానికి ఎంత డబ్బు అయినా ఇచ్చి కొనమని తండ్రికి చెప్పమని కబురు పంపించింది. అప్పుడు వసుపాలుడు చాలా డబ్బులు ఇచ్చి సేవకులను ఆ పులిందుడి దగ్గరకు పంపించారు. రాజభటులు ఆ కిరాతుడి ఇంటికి వెళ్ళి వసుపాలుడి లేఖలోని సారాంశాన్ని వివరించారు. అప్పుడు సత్యవంతుడు తన కూతురు కొడుకును పిలిచి అప్పటికి సిద్ధంగా ఉన్న పక్షులన్నింటినీ పంజరాల్లో పెట్టి ఇచ్చి అన్నిటికీ సరిపోయేంత డబ్బు తీసుకొని వసుపాలుడికి జవాబు వ్రాశాడు. దానిలోని సారాంశం ఇది: మహారాజా, మీరు రాసిన ఉత్తరం అందింది. మా దగ్గర ఉన్న అన్ని రకాల పక్షులకు డబ్బు తీసుకొని ఈ భటులకు ఇచ్చి పంపాను. కానీ మీరు కోరిన వింత పక్షి జోడు పక్షి మీ దగ్గర ఉందని, దానికి ఎంత డబ్బు అయినా సరే ఇస్తానని తప్పకుండా పంపించమని రాశారు. కానీ ఆ వింత పక్షిని నా కూతురు కొడుకు పెంచుకుంటున్నారు. మీరు ఎంత డబ్బు ఇచ్చినా దానిని వారు అమ్మనీరు. మీకు ఆ పక్షి అవసరం లేకపోతే ఆ రెండు పక్షుల్ని ఒక చోటికి చేర్చాలనే ఉద్దేశం మీకుంటే మీరు ఆ పక్షిని కొన్న ధరకు రెట్టింపు ఇస్తాను. మీ దగ్గరున్న ఆ పక్షిని నా దగ్గరకు పంపండి అని వ్రాయటానికి సాహసిస్తున్నాను, క్షమించండి అని రాశాడు. దానిని భటులకిచ్చి పంపించాడు. ఆ భటులు ఆ ఉత్తరాన్ని మహేంద్ర నగరానికి తీసుకొని వెళ్ళి ఆ పత్రికని కల్పలత అంతఃపురానికి పంపారు. రాజకుమార్తె పులిందుడు రాసిన ఉత్తరాన్ని చదివి కొంత బాధపడి కొంచెంసేపు ఆలోచించి తన స్నేహితురాలైన శోకవతితో ఇలా చెప్పింది. సఖీ, చూసావా, ఆ పులిందుడి ఇంట్లో ఆ పక్షి ఉన్నదంట. కానీ అతని పిల్లలు ఆ పక్షిని అమ్మనీయలేదంట. ఎదురు మన పక్షినే కొంటారట. అవునవును, అతనికేం, మన రాజ్యాన్ని అమ్మినా కొనగలడు. ఇలా అయితే నా కోరిక ఎలా తీరుతుంది? దానికేం ఉపాయం ఆలోచించాలి అని అడగగా ఆ శోకవతి ఇలా అన్నది. రాజపుత్రి, ఆ పక్షిని వారు అమ్మనివ్వలేదని నీకు అంత కోపం ఎందుకు? వాళ్ళు మాత్రం నీలాంటి వారు కాదా? మీ తండ్రి గారికి నీ మీద ఎంత ప్రేమ ఉందో ఆ పులిందుడికి కూడా తన పిల్లల మీద అంతే ప్రేమ ఉంది. ఇందులో తప్పేంటి? కాకి పిల్ల కాకికి ముద్దు కాదా అని సమాధానం చెప్పగా కల్పలత ఈ విధంగా అన్నది. సఖీ, నేను వారిని ఆక్షేపించడం లేదు, జరిగిందంతా చెబుతున్నాను. ఈ మాటలకేం గాని ఆ పక్షిని ఇక్కడికి తీసుకుని రావాలి. తర్వాతి కథను దాని ద్వారానే వినాలి.
ఇందుకు తగిన ఉపాయం ఆలోచించు అని పలుకగా ఆ శోకవతి, అమ్మా, మీరు ఎలా చెబితే అలా చేస్తాను, నేను మీకంటే తెలివైన దాన్నా అనగానే కల్పలత, సఖీ, నాకొక ఉపాయం తట్టింది విను అంటూ, కిరాతుల దగ్గర ఎంత డబ్బు ఉన్నా జాతి లక్షణం మాత్రం మారదు. మన దగ్గర ఉన్న యంత్ర విగ్రహాలు, బంగారు బొమ్మలు, రత్న మండనములు, లోపల ఉన్న వింత వస్తువులన్నీ తీసుకుని వెళ్ళి ఆ పిల్లల్ని మాయచేసి ఏ విధంగానైనా ఆ పక్షిని తీసుకునిరా. నువ్వు తలుచుకుంటే ఎలాంటి పనైనా చేయగలవు. నీ తెలివితేటలు నాకు తెలుసు గదా. మా తండ్రిగారిని అడిగి కావలసినంత డబ్బు తీసుకుని వెళ్ళు, నా కోరిక తీర్చు అని చెప్పగానే ఆ శోకవతి వింత వస్తువులన్నీ తీసుకుని కొంతమంది అనుచరులతో పాటు పులిందుడింటికి వెళ్ళింది. శోకవతి మంచి నేర్పరి, విద్వాంసురాలు, కల్పలతకు విశ్వాసపాత్రురాలైన స్నేహితురాలు. ఆమె నేరుగా సత్యవంతుడి దగ్గరికి వెళ్ళి, ఆర్య, నేను వసుపాలుడి కూతురైన కల్పలత స్నేహితురాల్ని. నా పేరు శోకవతి. మీరు పంపించిన వింత పక్షులను ఆమె చాలా ఆనందించింది. మీ స్నేహం కోరుతూ ఈ బహుమతులను పంపించిందని చెప్పడంతో దుందుబి ఆమెను గౌరవించి, మేము ఆ పక్షులన్నింటినీ ఉత్తినే పంపించలేదు, వాటికి తగిన డబ్బు తీసుకున్నాం. కానీ ఆమె అడిగిన వింత పక్షిని ఇవ్వలేకపోయాం. అయినా ఆమె మా మీద దయ చూపిస్తూ ఉండటం ఆమె మంచితనం. నా పిల్లలు ఆ తోటలో ఉన్నారు. ఈ వస్తువుల్ని అక్కడికి పట్టుకెళ్ళండి, వాళ్ళు సమాధానం రాస్తారు అని అనుచరులను తోడిచ్చి పంపాడు. శోకవతి తోటలోకి వెళ్ళేసరికి వారు భవనం ముందున్న ఒక గున్నమామిడి కొమ్మకు వేలాడగట్టబడిన బంగారు పంజరంలోని వింత పక్షితో మాట్లాడుతున్నారు. ఆ పిల్లలిద్దరి సౌందర్యం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. కిరాతకులకు ఇంతటి సౌందర్యం ఎలా వచ్చింది? వీళ్ళు రాజుల కంటే ఎంతో చక్కదనంగా ఉన్నారు అని మనసులోనే అనుకుంది. రాజవాహనుడు ఆమెను చూసి, నువ్వెవరు? నిన్నెవరు పంపించారు? ఆ పెట్టెలో ఏముంది చెప్పమని అడిగాడు. అతని మృదుమధుర గంభీర కంఠానికి ఆశ్చర్యపోయి వారికి నమస్కరించి ఇలా చెప్పింది. నేను కల్పలత స్నేహితురాల్ని, నా పేరు శోకవతి అని పరిచయం చేసుకుని తాను వెంట తెచ్చిన పెట్టెలోని వింత వస్తువుల్ని చూపించింది. శ్రవణి నవ్వుతూ, అన్నా, కల్పలత అంటే ఎవరు అనుకుంటున్నావా? మన దగ్గర ఉన్న ఈ పక్షికి ఎంత డబ్బు అయినా ఇచ్చి కొంటానన్న రాజకుమార్తె. ఇప్పుడు ఈమెను కూడా అందుకే పంపించి ఉంటుంది. ఏమమ్మా, నిజం చెప్పు, రాజపుత్రిక మాకు బహుమతులు ఎందుకు పంపించాలి అని అడగగా ఆ శోకవతి ముసిముసిగా నవ్వుతూ, మీ సౌందర్యము చాతుర్యాల గురించి మా సేవకులు చెప్పగా విని సంతోషించి మీతో స్నేహం కోసం నన్ను పంపించింది.
అంతేగాని మీరు ఆ పక్షిని ఇవ్వనంటే మీ దగ్గర నుంచి బలవంతంగా ఆ పక్షిని తీసుకుపోతుందా? ఆమె చాలా ఉదారవంతురాలు. ఆమెకు స్నేహమే ప్రధానం. మీరు వచ్చి ఆమె దగ్గరున్నది ఏది అడిగినా కాదనుకున్నా తక్షణమే ఇచ్చేస్తుంది అని పొగుడుతూ ఆ పెట్టెని తెరిచి బహుమతులని వాళ్ళ ముందు ఉంచింది. అందులో మరచక్రాన్ని తిప్పి బల్లపై ఉంచగానే అది వడివడిగా నడుస్తూ ముందుకు వెళ్ళింది. ఏనుగులు, గుర్రాలు, రథాలు, వింతగా ఎగిరే పక్షులు పిల్లలకి ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఆ ఆటబొమ్మలు చూసి మెచ్చుకుంటూ వసుపాలుడి ఐశ్వర్యం ఎలాంటిదో అని కల్పలతకు అవి ఎంత ఇష్టమో అనుకుంటూ శ్రమణి అన్నతో, సహోదరా, కల్పలత ఇన్ని ఖరీదైన వస్తువులు మనకి పంపడానికి కారణాన్ని ఊహించు. మనకి ఆమె, ఆమెకి మనము తెలీదు. మనం పంపించిన పక్షులకు సరిపడినంత డబ్బు తీసుకున్నాం. ఈ అకారణమైన ప్రేమ ఎందుకు కలిగిందో అనగా రాజవాహనుడు ఇలా అన్నాడు. రాజుల సొమ్ము రాళ్లపాలు అనే సామెత వినలేదా? అయినా ఇన్ని వస్తువులు ఊరికే కొనటం ఎందుకు? ఈ వింత పక్షి కోసమే ఆమె ఆ ఎత్తు వేసిందేమో. అలా అయితే ఈ పక్షికి బదులు నిజమైన ఏనుగులు, గుర్రాలు మొదలైన జీవంతో ఉన్న జంతువులు పంపిద్దాం, అదే మర్యాద అని ఈ విషయాన్ని గురించి మాట్లాడుకుంటున్నారు. శ్రమణి, రాజవాహనుడు ఆ బొమ్మలన్నింటినీ తీసుకొని అద్దాల పెట్టెల్లో ఉంచారు. శోకవతిని కొన్ని రోజులు వాళ్ళ దగ్గరే ఉండమని కోరారు. శోకవతికి వీళ్లతో బాగా చనువు ఏర్పడిన తర్వాత ఒకసారి, రాజవాహన, మీ దగ్గర ఉన్న పక్షి మగపక్షి, మా రాజకుమార్తె దగ్గర ఉన్నది ఆడపక్షి. ఇవి రెండు భార్యాభర్తలు. పక్షి జంటను విడదీస్తే బ్రతకదని అంటారు. కానీ మంచి ఆశ్రయం దొరకటం వల్లనేమో ఇవి చాలా సంతోషంగా ఉన్నాయి. మీ పక్షి గురించి మాకు తెలియదు గాని మా దగ్గర ఉన్న పక్షికి అన్ని విద్యల్లో ప్రవేశం ఉంది. పురాణగాథలు, చమత్కారపరమైన కథలు చాలా వచ్చు. కానీ ఏ కథ పూర్తిగా చెప్పలేదు, సగమే చెబుతుంది. ఆ పక్షి మాకు ఒక శృంగార కథని సగం చెప్పి శేషకథ మీ దగ్గర ఉన్న పక్షికి తెలుసునని చెప్పింది. ఆ కథని వినాలనే కల్పలత నన్ను ప్రత్యేకంగా పంపించింది. మీరు ఈ పక్షిని అమ్మనక్కర్లేదు. మీ పక్షిని ఒక్కసారి ఇస్తే నేను తీసుకెళ్ళి కథాశేషం కల్పలత వినగానే నేనే స్వయంగా మళ్ళీ తీసుకుని వచ్చి ఇస్తాను అంది. రాజవాహనుడు శ్రమణి ముఖం చూశాడు. శ్రమణి, అశోకవతి, మీ రాజకుమార్తెకి ఎలాంటి కోరిక ఉందో మాకు అలాంటి కోరికే ఉంది. మా దగ్గర ఉన్న పక్షికి తెలుసునని చెప్పింది. అది వినాలని మాకు చాలా కుతూహలంగా ఉన్నది. కాబట్టి ముందుగా నువ్వు వెళ్ళి ఆ పక్షిని ఇక్కడకు తీసుకునిరా. మేం కథ విన్నాక నువ్వు మా దగ్గర ఉన్న పక్షిని తీసుకెళ్దువుగాని. ఆ పక్షి కోసమే మేము అన్ని అడవులు వెతికిస్తున్నాము అంది.
దానికి శోకవతి, శ్రమణి, ఎలాగైనా రెండు పక్షుల్ని ఒకే చోటుకి చేర్చాలనేదే మా ఉద్దేశం. నాతో పాటు మీ అన్నగారిని కూడా మా నగరానికి పంపించు, ఆ పక్షిని ఇప్పిస్తాను. మా రాజకుమార్తె ఔదార్యాన్ని కూడా చూడవచ్చు. మీ పక్షి విషయం తర్వాత చూద్దాం అనగానే శ్రమణి ఇలా చెప్పింది. శోకవతి, నువ్వు నిజంగా ఆ పక్షిని మాకు ఇప్పిస్తానంటే మా అన్నయ్యని నీతో తప్పకుండా పంపిస్తాను. పెద్దవాళ్ళకి తెలిస్తే ఒప్పుకోరు కాబట్టి మా అన్నని రహస్యంగా తీసుకువెళ్ళు అని చెప్పి తన అన్నని ఆ నగరానికి వెళ్లేందుకు ఒప్పించింది. దానికి అశోకవతి చాలా సంతోషించి వాళ్ళిచ్చిన కానుకల్ని మళ్ళీ వచ్చి తీసుకువెళ్తానని చెప్పి బయలుదేరింది. రాజవాహనుడు తండ్రితో అశోకవతిని అడవి దాటించి వస్తానని చెప్పి గుర్రం మీద బయలుదేరగా శ్రమణి తన అన్నకు చెప్పాల్సిన మాటలన్నీ చెప్పి కొంచెం దూరం పంపించి వెనక్కి వచ్చేసింది. రాజవాహనుడు పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ అడవి దాటి రాలేదు. అందుకే శోకవతితో, మీ గ్రామం ఎంత దూరం ఉంటుంది, ఎన్ని రోజులు పడుతుంది మనం వెళ్ళటానికి అని అడిగాడు. దానికి శోకవతి, మా గ్రామం నూరు ఆమడల దూరంలో ఉంటుంది. అక్కడి నుంచి యంత్రంతో నడిచే బండ్ల సహాయంతో వెళ్ళాలి. అవి ఆవిరి బలంతో నడుస్తాయి. మీ గుర్రం కొంతసేపు నడిచేసరికి అలసిపోతుంది, కానీ యంత్రం బండ్లు మాత్రము ఎంత దూరమైనా ఒకే విధంగా పరిగెడతాయి. ఇంకా ఇలాంటి వింతలు చాలా ఉన్నాయి. వాటన్నింటినీ చూస్తూ ఉంటే నువ్వు మీ ఇంటికి వెళ్ళలేవు అని అంది. దానికి రాజవాహనుడు, సరేలే, మా తల్లిదండ్రులకు చెప్పకుండా వచ్చాను. నేను వెళ్ళకపోతే మా చెల్లి బెంగ పెట్టుకుంటుంది. మీ రాజకుమార్తె నాకు వెంటనే పక్షినిస్తుందా అని అడిగి శోకవతితో, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు, ఏమైనా చదువుకున్నావా అనగానే ఆమె, చదువురాని వారిని రాజ్యంలో పనిచేయటానికి పెట్టుకోరు. మా రాజకుమార్తె చదివిందంతా నాకు వచ్చు. కల్పలతతో పండితులు విద్వాంసులే మాట్లాడలేరు. ఆమెకు చాలా విద్యలు వచ్చు. కామశాస్త్రమంతా ఆమెకు కంఠోపాఠమే అనగానే రాజవాహనుడు ఇలా అన్నాడు. నేను మా తండ్రిగారి దగ్గరే శాస్త్రాలు, తర్క వ్యాకరణాలు చదువుకున్నాను. కానీ ఈ కామశాస్త్రం చదువుకోలేదు. కామశాస్త్రం అంటే ఏమిటి? అదేమన్నా వ్యాకరణమా తర్కమా అని అడిగాడు. దానికి శోకవతి, కామశాస్త్రం అంటే వ్యాకరణము తర్కము కాదు. అందులో స్త్రీ పురుషుల లక్షణాలు, సంభోగ విధానము, ప్రకృతి లక్షణాలు మొదలగు శృంగార విశేషాలన్నీ ఉంటాయి. దానిని చదివిన వారే రసికులు అని చెప్పగా రాజవాహనుడు దాని విధానం ఎలా ఉంటుందో ఒక శ్లోకం చదువు అని అడిగాడు.
ఆ శోకవతి ఒక శ్లోకం ఇలా చదివింది. ఈ శ్లోకంలోనే జాతి స్వభావ గుణ విశేషాలన్నీ ఆ కామశాస్త్ర గ్రంథంలోనే ఉన్నట్లుగా చెప్పబడ్డాయి అనగానే రాజవాహనుడు ఎవరి జాతి స్వభావాలు, స్త్రీలవా పురుషులవా అని అడగగా అశోకవతి ఇద్దరివి అని సమాధానం చెప్పగానే రాజవాహనుడు ఇలా అన్నాడు, మరి ఈ శ్లోకంలో అలా లేదే, స్త్రీల యొక్క జాతి స్వభావ గుణ విశేషాలు తెలుసుకోవాలనుకుంటున్నట్లు అది తెలియనివాడు మూఢుడని, రతితంత్రం తెలియని వాడికి యవ్వనంలో ఉన్న స్త్రీ కనిపించినా కోతికి కొబ్బరికాయ దొరికినా వ్యర్థమే అని అర్థం కదా, దీని వలన స్త్రీలకు ఏమిటి ఉపయోగం అని అడిగాడు. దానికి అశోకవతి ఇలా అన్నది, ఈ మాత్రం పాండిత్యం ఉంటే చాలు, బంగారానికి పరిమళం వచ్చినట్లే అన్నది. నీ గుర్రం వేగంగా నడవటం లేదు, ఇలా అయితే మనం ఈ అడవిని దాటినట్లే, నా గుర్రం మీద ఎక్కు, తొందరగా ఈ అడవిని దాటిస్తా అనగానే, సరే గుర్రాన్ని నిలుపు ఎక్కుతాను, నాకు కూడా గుర్రం అంటే భయం లేదు, వేగంగా వెళ్ళని అంది. రాజవాహనుడు గుర్రాన్ని చాలా వేగంగా పరిగెత్తించి రెండు గడియలలో అడవిని దాటించాడు. అక్కడ కోయపల్లి అనే ఊరు ఉంది. ఆ ఊరిలో సేవకులు యంత్రంతో నడిచే బండ్లతో వేచి ఉన్నారు. ఆ ఊరి నుంచి దేశం లోపలికి విశాలమైన రాజమార్గంతో రహదారులు ఉన్నాయి. శోకవతి ముందు గుర్రం దిగింది. రాజవాహనుడు గుర్రం దిగి ఆ బండిని పరీక్షించి చూశాడు. అతడికి భయం వేసింది. శోకవతి రాజవాహనుణ్ణి బండిలో కూర్చోడానికి రమ్మని పిలిచింది. కానీ దానికి అతడు అంగీకరించలేదు. బండితో సమానంగా గుర్రాన్ని నడిపిస్తూ వస్తానని చెప్పాడు. బండి గుర్రము ఒకేసారి బయలుదేరాయి. కానీ గుర్రమే ముందుగా గమ్యస్థానాన్ని చేరింది. రాజవాహనుడి అశ్వరోహణ అశ్వచాలనా నైపుణ్యానికి శోకవతి చాలా ఆశ్చర్యపడింది. కాశీ మజిలీ కథలు నూట ఇరవైవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.